హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. మన దగ్గర పట్టు, fancy silk, daily wear, cotton sarees, handloom cotton sarees అండి. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి కుప్పడం పట్టు శారీస్ కలెక్షన్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. సెట్ వైజ్ తీసుకోవాలంటే ఇటు ఆర్ఆర్ ఉంటాయండి. ఒక్కొక్క సెట్కి ఏంటంటే ఇంకోసారి యాడ్ అవుతుంది అనమాట. సెవెన్ ఉంటున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఆరు ఇంటూ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ కావాలనుకుంటే మాత్రం ఒక హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. ఫైవ్ ఫార్టీ నైన్ ఏదైనా సరే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇట్లా మ్యాంగో ప్యాటర్న్ కానీ అన్ని అన్ని శారీస్ వచ్చేపాటికి ఏంటంటే ఓపెన్ బార్డర్ శారీస్ అండి. చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ రిచ్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఏ సెట్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఓపెన్ బార్డర్లో అనమాట. ఇట్లా టెంపుల్ డిజైన్లో కానీ, ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సెట్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కాదు మా సింగిల్ శారీ కావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుందండి. ఫైవ్ ఫార్టీ నైన్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లేదు షాప్కి వచ్చి తీసుకుంటానన్నా పర్లేదు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అండి. కాకాని రోడ్లో ఉంటుంది. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంది లొకేషను, చెక్ చేసి రావచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ ఉప్పడం కుప్పడం పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవే కాదు, లాట్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. వీటిలోనే కొన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ మీకు చూపిస్తున్నానండి. మీకు ఏ సెట్ కావాలన్నది కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆరు ఇంటూ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్నీ ఓపెన్ బోర్డర్ శారీసే. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా తక్కువ ప్రైజ్లో పెట్టేసేసాము. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్ వచ్చేపాటికి. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి ఇందులోనే. మీకు అవి కూడా సాధ్యమైనంత వరకు ఈ వీడియోలోనే చూపించేస్తాను చూపిస్తాను అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ వచ్చేపాటికి. కరెక్ట్గా మీకు ఏ సెట్ కావాలన్నది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అనేది. ఇదిగోండి ఆల్ ఓవర్ సారీ ఇలా ఉంటుందన్నమాట. ఓపెన్ బార్డరు మొత్తం విత్ ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్. ఇదిగోండి చాలా బాగుంటుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ అనమాట ఇది. కుప్పడం పట్టు శారీస్ కలెక్షన్ అండి నేను ఇప్పుడు చూపిస్తుంది. ఒక డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంది కలెక్షన్ కూడా చూడండి. ఒకసారి మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది రిచ్గా. ఇదిగోండి రిచ్ పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది పళ్ళు పాటు అండి, కాంట్రాస్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతే ఉంటుందన్నమాట. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేప్పుడు బ్రొకెట్ బ్లౌజ్ అండి. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. మీకు వెంటనే ఏ సెట్ కావాలని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ అనేది చేస్తాం అనమాట. సెట్ వైజ్ తీసుకోవాలండి. ఆరు ఇంటూ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు కాదు, సింగిల్ కావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట, బ్రొకెట్ బ్లౌజ్ అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఇందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి, ఇంకా ఉన్నాయండి, చూపిస్తున్నాను. ఇందులోనే different type type of designs ఉన్నాయి. మీకు ఏ సెట్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. డిజైన్స్ కూడా ట్రెండీ డిజైన్స్. ఇవే కాదు, మన దగ్గర డైలీ వేర్ శారీస్ కలెక్షన్ కూడా ఉంటుందండి. షాప్కు విజిట్ చేసి తీసుకునవచ్చు. డైలీ వేర్లో రెండు వందల యాభై రూపాయల నుంచే ఉన్నాయండి స్టార్టింగ్లోనే. బాక్స్ ఐటమ్ విత్ వెంటనే ఏ సెట్ కావాలని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్యాట్లాగ్ కలెక్షన్ కూడా ఉన్నాయండి మన దగ్గర. అమ్ముకునే వాళ్ళకి రీసెల్లర్స్కి ఇచ్చే ప్రైస్ అనమాట నాలుగు వందల నలభై నలభై తొమ్మిది రూపాయలు. సెట్ వేసి తీసుకోవాలి. ఆరు ఇంటూ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి హోల్సేల్గా. సింగిల్ కావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మరి ముఖ్యంగా చెప్తున్నాను, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అండి. కాకాని రోడ్లో ఉంటుంది. షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు. కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఏ సెట్ కావాలనేది కరెక్ట్గా తీసుకురండి. ఆ సెట్టే మీరు తీసుకెళ్తారు కానీ అనమాట.